రౌడీ స్టార్ vijay devarakonda ఈ పాటికి పాన్ ఇండియాని షేక్ చేయాల్సిన స్టార్. పాన్ ఇండియా మూవీలు చేయకముందే దేశవ్యాప్తంగా తనకి మార్కెట్ క్రేజ్ క్రియేట్ అయ్యింది. అంతా అర్జున్ రెడ్డి, గీతా గోవిందం పుణ్యమే. కాకపోతే లైగర్, ఖుషి, ఫ్యామిలీ స్టార్ ఇలా బ్యాక్ టు బ్యాక్ డిజాస్టర్లు పడ్డాయి. దర్శకులను నమ్మి ముందడుగు వేస్తే వాళ్ళు రౌడీకి వెన్నుపోటు పొడిచారు. అయితే ఈ విషయంలో రెబల్ స్టార్ prabhas మాత్రం రౌడీ స్టార్ విజయ్కి తోడుగా నిలుస్తున్నాడు. తన ఫేట్ మార్చే ప్రయత్నం చేస్తున్నాడు. అదెలానో take a look.
రౌడీ స్టార్ విజయ్కి లైగర్, ఖుషి, ఫ్యామిలీ స్టార్ ఇలా దెబ్బ మీద దెబ్బ పడుతోంది. ఇలాంటి టైంలో కూడా vijay devarakonda మీద కొందరు టైర్ 3 హీరోలు కూడా పరోక్షంగా కామెంట్స్ చేశారు. కానీ రెబల్ స్టార్ prabhas మాత్రం Vijay Devarakondaకి తోడుగా నిలుస్తున్నాడు. అది కూడా కల్కి మూవీతో. ఈ సినిమా రూపంలో రౌడీ స్టార్ కి రెబల్ స్టార్ సాయం అందుతోంది. ఇందులో స్పెషల్ రోల్ వేస్తున్న Vijay Devarakondaకి ఆల్రెడీ చేతి నిండా పావు డజన్ కి పైనే సినిమాలున్నాయి. కాబట్టి ఆఫర్లు తన సమస్య కాదు. prabhas ఇప్పుడు విజయ్కి చేసింది అవకాశాలు ఇప్పించే ప్రయత్నం కాదు. విజయ్కి పాన్ ఇండియా రేంజ్ లో ఇమేజ్ ఉంది. కానీ పాన్ ఇండియా రేంజ్ లో హిట్ పడలేదు. ఆ కొరతే కల్కితో తీరబోతోంది. అయినా ఇది prabhas మూవీ కాబట్టి ఇది హిట్ అయితే విజయ్ అకౌంట్లో పడుతుంది అనే డౌట్ రావడం సహజం. ఇది prabhas మూవీనే. కల్కి హిట్ అయితే క్రెడిట్ అంతా prabhas, nag ashwin అకౌంట్లోకి పోతుంది. కాకపోతే ఇందులో విజయ్ చేసింది అర్జునుడు పాత్రని తెలుస్తోంది. తనకి 22 నిమిషాల స్క్రీన్ టైమే కాదు, కాలంలో ప్రయాణించి prabhasతో ఫైట్ చేసే సీన్ ఉంటుందట. అక్కడే చాలా వరకు prabhas తన ఇమేజ్ని పక్కన పెట్టి దెబ్బలు తింటాడని తెలుస్తోంది. సరే, ఇది స్క్రిప్ట్లో భాగం కాబట్టి దీంట్లో రెబల్ స్టార్ చేసింది ఏంటనే డౌట్ రావచ్చు. అక్కడే ట్విస్ట్ ఉంది. ముందుగా ఈ పాత్ర రానా కనుక్కున్నారట. కానీ ప్రభాసే nag ashwinకి చెప్పి బాహుబలి కాంబో రిపీట్ బాగుండదు, విజయ్ని తీసుకోమని అన్నట్ట. ఆల్రెడీ nag ashwin కూడా విజయ్కి మంచి స్నేహితుడే. ఎవడే సుబ్రహ్మణ్యం, మహానటిలో విజయ్కి మంచి స్పెషల్ రోల్సే ఇచ్చాడు. ఇప్పుడు అలానే మూడోసారి ఇలాంటి స్పెషల్ రోల్ ఇస్తున్నాడు. సో కల్కి హిట్ అయితే prabhas, nag ashwinతో పాటు కొంతవరకు విజయ్కి కూడా పేరొచ్చే ఛాన్స్ ఉంది. ఇలాంటి సాలిడ్ రోల్ తనకి దక్కింది. ఆ విషయంలో మాత్రం రౌడీకి prabhas సాయం చేయడం గొప్ప విషయమే.